ఏదైనా బిజినెస్ ఓరియంటెడ్ కంపెనీ చాలా కోట్ల రూపాయలు వెచ్చించి ఒక ప్రొడక్ట్‌ని తయారు చేస్తారు. ఎగ్జాంపుల్‌గా బైక్స్ కానివ్వండి, సోప్స్ కానీ, బిస్కెట్ ప్యాకెట్స్ కానీ, క్లాత్స్ కానీ, కూల్ డ్రింక్స్ కానీ, మొబైల్ యాప్స్ కానీ, సెల్ ఫోన్స్ కానీ వాటిని తయారు చేయడానికి కొన్ని వేల కోట్లు ఖర్చు చేస్తారు. వాటిని మార్కెట్‌లోకి తీసుకువెళ్ళడానికి దేశంలో ఉన్న స్టార్లను, అంటే జనాలు ఈజీగా గుర్తుపట్టే, అట్రాక్ట్ చేసే వ్యక్తులను కంపెనీస్ ప్రొడక్ట్‌ని అడ్వర్టైజ్ చేయిస్తూ ఉంటారు. ఇండియాలో మ్యాక్సిమం advertisements అన్నీ cinema actors, hero, heroines, cricketers చేస్తూ ఉంటారు. వాళ్ళ ద్వారా అయితేనే జనాల్లో బాగా రీచ్ పెరుగుతుందని, వీళ్ళలో ముఖ్యంగా దేశంలోనే ఎక్కువ కంపెనీస్‌కి advertisement చేసిన వాళ్ళని గమనిస్తే ముందుగా షారుఖ్ ఖాన్, బాలీవుడ్ బాద్షా ఉంటాడు. దాని తర్వాత మహేష్ బాబు, తెలుగు యాక్టర్ ఉంటాడు. ఈయన చెయ్యని advertisement ఉండదేమో బహుశా. వీళ్ళ తర్వాత Virat Kohli, king of Indian cricket team, most Instagram followers ఉన్న ఏకైక వ్యక్తి, ఫ్యాన్ బేస్ ఎక్కువ ఉన్న వ్యక్తి విరాట్ కోహ్లీ. దాని తర్వాత ఎంఎస్ ధోని, ఇండియాకి వరల్డ్ కప్ అందించిన ఎంఎస్ ధోనికి కూడా ఫ్యాన్ బేస్ చాలా ఎక్కువ ఉంటుంది. తను ఉంటే చాలు ఆడకపోయినా అనే అభిమానులు కోట్లలో ఉన్నారు. ధోని కూడా చాలా ఎక్కువ అడ్వర్టైజ్మెంట్లు చేశాడు. ఈ మధ్యన జూనియర్ ఎన్టీఆర్, అల్లు అర్జున్ కూడా చాలా advertisements చేస్తూ ఉన్నారు. వీళ్ళు నేషనల్ హీరోగా సెన్సేషన్ సృష్టించారు కాబట్టి ఎక్కువ రెమ్యునరేషన్తో advertisements చేస్తూ ఉన్నారు. మన దేశంలో Celebrities advertisements ద్వారా ఎంత సంపాదిస్తున్నారో, వాళ్ళు ఏమేమి యాడ్స్ చేశారో ఒకసారి చూద్దాం. ఇండియాలో నెంబర్ వన్ బ్రాండ్ వాల్యూ ఉన్న వ్యక్తి విరాట్ కోహ్లీ. తనకున్న ఫాలోయింగ్ని బట్టి చాలా బ్రాండ్స్ ప్రమోట్ చేశారు. దాదాపు ముప్పై బ్రాండ్స్కి విరాట్ కోహ్లీ ప్రమోట్ చేశారు. తన ప్రమోట్ చేసిన వాటిలో ముఖ్యంగా Myntra online app, Boost, American Tourister, M P L, Asian Paints, Dragon, Philips ఇంకా చాలా బ్రాండ్స్ ప్రమోట్ చేశాడు. ఒక్కొక్క యాడ్కి మినిమం ఏడు పాయింట్ ఐదు కోట్ల నుంచి పది కోట్ల దాకా ఫీజు తీసుకుంటూ ఉన్నాడు. నెంబర్ వన్ బ్రాండ్ వాల్యూ ఉన్న విరాట్ కోహ్లీ అందనంత ఎత్తులో దాదాపు వెయ్యి పన్నెండు వందల కోట్లతో నెంబర్ వన్ పొజిషన్లో ఉన్నాడు. ఇప్పటికీ తనే మోస్ట్ వాల్యూడ్ celebrity గా ఇండియాలో ఉన్నాడు. ఇంకో పెద్ద brand value celebrity Mahesh Babu. తెలుగులో ఎవ్వరు చేయనన్ని యాడ్స్ ప్రమోట్ చేశాడు. న్యాచురల్గానే తను ఎనిమిది నుంచి పది కోట్ల దాకా పర్ యాడ్కి తీసుకుంటూ ఉంటాడు. మౌంటైన్ డ్యూ అనే కమర్షియల్ యాడ్కి మాత్రం పన్నెండు కోట్లు తీసుకున్నాడు. తను చేసిన యాడ్స్ చూస్తే Denver perfume, Otto, Gold Winner oil, Santoor soap, Closeup, AbhiBus, Celkon, Thums Up, Reliance Trends తన కూతురు సితారాతో చేశారు. పాన్ బహార్ ఇలాచీని కూడా ప్రమోట్ చేశారు. దీనికి దాదాపు ఇరవై కోట్ల దాకా ఫీజు తీసుకున్నారు. మహేష్ బాబు చేసిన యాడ్స్ నుంచి వచ్చిన ఫీజు నుండి దాదాపు ముప్పై కోట్ల దాకా యాన్యువల్గా చారిటబుల్ పనులకు ఇచ్చేస్తారు. ఇది చాలా మంచి పని. హార్ట్ సర్జరీస్ కూడా చేయిస్తూ ఉంటారు మహేష్ బాబు ఫౌండేషన్ నుంచి. ఇంకో పెద్ద బ్రాండ్ వాల్యూ ఉన్న వ్యక్తి ఎంఎస్ ధోని. ఇప్పుడున్న వాళ్ళందరికంటే ముందే M S Dhoni most valued person. కానీ కోహ్లీ తన ప్లేస్ని ఆక్యుపై చేసేసాడు. అయినా ఇప్పటికీ తన క్రేజ్ కానీ వాల్యూ కానీ అంతగా తగ్గలేదు. బాలీవుడ్ యాక్టర్స్ కంటే తన వాల్యూనే ఇప్పటికీ చాలా హై. రెండు వేల ఇరవై మూడు లెక్కలు బట్టి తన వాల్యూ ఏడు వందల తొంభై తొమ్మిది కోట్ల దాకా సంపాదిస్తూ ఉన్నాడు. తను ఒక యాడ్కి నాలుగు నుంచి ఆరు కోట్ల దాకా తీసుకుంటూ ఉన్నారు. కానీ ఇంతకు ముందు ఎనిమిది నుంచి పన్నెండు కోట్ల దాకా తీసుకునేవాడు. తను చేసిన యాడ్స్ ఏంటంటే Jio Mart, Indigo Paints, Boost, Dream Eleven, GoDaddy, Garnier Black Naturals, Oreo, S B I Bank, Red Bus, Gulf, Aircel, Cars twenty four ఇంకా చాలా యాడ్స్ చేశారు. తెలుగులో అతి తక్కువ యాడ్స్ చేసిన టాప్ హీరోలో అల్లు అర్జున్ ఉంటారు. అల్లు అర్జున్ చేసినవి చాలా తక్కువే అయినా ఒక్కొక్క యాడ్కి ఆరు నుంచి ఏడు కోట్ల దాకా తీసుకునేవారు. పుష్ప టూ తర్వాత అమాంతంగా వాల్యూ పెరిగిపోయింది. తను చేసిన యాడ్లు K F C, Frooti, Rapido, Hero, MotoCorp, Red Bus, Coca Cola, Zomato ads చేశారు. కొంతమంది సెలబ్రిటీస్ తాము ప్రమోట్ చేసే ప్రొడక్ట్స్ మంచివి కాకున్నా కేవలం ఎక్కువ వచ్చే డబ్బు కోసం మాత్రమే చేస్తూ ఉంటారు. జనాలు మంచి చెడ్డలు ఆలోచించరు. అధిక డబ్బు వచ్చే Thums Up, pan masala, tobacco, gutka ads చేస్తూ జనాల్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉంటారు. యాడ్లో టూ టైప్స్ ఉంటాయి. అవేర్నెస్ యాడ్స్ ఒకటి, కమర్షియల్ యాడ్స్ ఇంకొకటి. Awareness ads maximum Amitabh Bachchan R B I bank చేస్తూ ఉంటారు. మీకు బాగా నచ్చిన యాడ్ ఏంటో కామెంట్ చేయండి.